హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పెసర కుడుములు చేస్తున్నాను. 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత కొద్దిగా నానబెట్టిన పెసరపప్పు, అలాగే కొబ్బరి తురుము వేస్తున్నాను. అలాగే సాల్టు, 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని 1 కప్పు బియ్యం రవ్వ వేసుకుంటున్నాను నేను. 1కి 2 కప్పుల వాటరు, 1 కప్పు బియ్యం రవ్వ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దీన్ని చల్లారించుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా మెదుపుకుని ఉండలు లేకుండా వీటిని చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలాగా చిల్లులో జల్లెడి ఉంటుంది కదా, దాంట్లో వేసుకోవాలి. ఆవిరి మీద ఉడికించాలి. ఇలా అన్నీ రెడీ చేసుకుని దీన్ని ఆవిరి మీద మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత వీటిని చల్లార్చి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటాయి ఇవి. పెసర కుడుములు రెడీ అయిపోయినాయి.